మిత్రులందరికీ ఆ, అభివందనలు. ఆ, నేను ఎస్పీ నెల్లూరుగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆ, నాకు ఈ అవకాశం కల్పించిన ఆ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఆ, జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఆ, ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా ఆమ్, అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము. ఆ, మీకు తెలిసింది, ఈగిల్ అనే ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం ఆ, తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ, మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము. సెకండ్ థింగ్, ఇంపార్టెంట్లీ ఈ మధ్య cyber crime and financial frauds ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని మా టీం అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని వాటన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము. అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక well being and mental health is very important. Police పర్సనల్కి కావాల్సినట్టుగా ఆ, అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము. And top last but not the least, the top priority ప్రజలకి అందుబాటులో ఉండటము. సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను. ఆ, నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ anybody can walk into my office and phone అందరి దగ్గర ఉంటుంది, డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ మీడియా మిత్రులు కానీ ప్రజల్లో ఎవరైనా కానీ anybody please do not hesitate, నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను కాల్స్ తీసుకుంటాను. సో అండ్ ఎనానిమిటీ కూడా ఉంటుంది. సో మీరు ఆ, ప్రజలకి, మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తామని నేను అనిపిస్తున్నాను. Thank
Madam madam Munindra from Swatantra T V. ఒక ఐపీఎస్ అధికారిగా మీరు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు బదిలీ అయ్యేటప్పుడు ఆ జిల్లాకు సంబంధించినటువంటి కొంత సమాచారం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అవగాహనకు వస్తుంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎస్పీకి వస్తున్నారు. ఈ జిల్లా మీద.
you. Overall it's very good district అండి. We have had మా ముందు uh, చాలా మంచి officers who have worked here earlier since many decades. It has చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది. కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మనం కోఆపరేషన్తో, అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ, ప్రజల సైడ్ నుండి, మీడియా సైడ్ నుండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి, అన్ని సైడ్స్ నుండి అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ సైడ్ నుండి, ఇంపార్టెంట్లీ అన్ని సైడ్స్ నుండి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, వాళ్ళతో కోఆపరేట్ చేసుకుంటూ ముందుకు.
Sagar Reddy from D R P News Bureau. Main thing ఉంది, ఇప్పటికి జిల్లాలో అనేక కేసులు ప్రస్తుతం మెయిన్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. చాలా కీలకమైన కేసులు అనేక. అంటే ఒకవైపు కత్తులతో హత్య చేస్తున్నారు, కొన్ని కేసులు కీలకంగా ఉన్నాయి. ఇలాంటి కేసుల మీద మీరు కొనసాగిస్తారా ఈ విచారణ? కానీ చాలా కీలకంగా ఉన్నాయి.
సో ఇప్పుడే వచ్చాను. I'm trying to understand. Definitely legally investigation ప్రాపర్గా జరిగేట్టుగా అని చూస్తాను.
హీరోయిన్ సార్. ఇక్కడ మెన్ అయితే ఉన్నారు మేడం బాగా. కానీ వీళ్ళు పోలీసు ఆ, కార్యాలయాల కాడ ఎమ్మెల్యేల కార్యాలయాల కాడ వీరిని ఓవర్కమ్ చేసుకున్నందువల్ల ఏమి జరుగుతుంది? పోలీసింగ్ అనేది లేదు. గతంలో పోలీసింగ్ అనేది బీట్లు ఉండేవి, బీట్ పాయింట్ ఉండేవి, నైట్ టైం పెట్రోలింగ్ జరిగేది, హైవే పెట్రోలింగ్ జరిగేది, సిటీలో కూడా పెట్రోలింగ్ జరిగేది. అప్పుడు ఎస్ఐ జరిగేవారు, డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఎస్పీ గారు తిరిగేవారు. ఇప్పుడు ఇవన్నీ ఏం లేవు.
అలా జరగడానికి వీల్లేదా అండి?
దీని దీ- దీనివల్ల దీనివల్ల ఈ మధ్యనే టౌన్ లిమిట్స్లోనే ఐదు మర్డర్లు జరిగినాయి. రౌడీలు హల్చల్ చేశారు. ఇవన్నీ ఏంటంటే మీ పోలీస్ వ్యవస్థకి పొలిటీషియన్స్కి మరీ సరెండర్ అంతకుముందు లేదు. ఇప్పుడు ఉన్నది. దాంట్లో మీరు కొంచెం మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
సో ఇంపార్టెంట్లీ కోర్ పోలీసింగ్ వస్తే మనకి బీట్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Two two wheel patrolling, four wheeler patrolling, night patrols, మనం ఇప్పుడు ఇప్పుడు శక్తి టీమ్స్ ఉన్నాయి, ఉమెన్ సంబంధిత పెట్రోల్స్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ వీటన్నిటిని ఒకసారి నేను రివ్యూ చేసి కవరేజ్ సరిగ్గా ఉండేట్టు చూస్తాము. Night rounds is very important. డిస్ట్రిక్ట్లో మా ఆఫీసర్లు అందరూ విజిబిలిటీ ఉండేట్టుగా, because police men visible ఉంటే క్రైమ్ అక్కడికక్కడ డిటరెన్స్ ఉంటుంది. సో విజిబిలిటీ ఉండేట్టుగా నేను అన్ని చర్యలు తీసుకుంటాను. We will ensure that going forward మనకి ఇన్సిడెంట్స్ తక్కువ ఉండేట్టుగా, అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ తక్కువ అయ్యేట్టుగా చూసుకుంటాం.
మేడం, నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో రౌడీ షీటర్ల యొక్క ఆధిపత్యం అనేది ఒక రాజకీయ నాయకుల కుట్రలకు సంబంధించినటువంటి ప్లాన్ల వరకు వెళ్ళింది.
ఓకే అండి.
మరి దానిపైన ఎలా?
I'm trying to understand అండి. ఈసారి మనం మ్, కలిసినప్పుడు నేను కొంచెం డెప్త్లో అండర్స్టాండ్ అవుతాను. నాకు జస్ట్ టూ డేస్ అయింది ఆర్డర్ వచ్చి. ఓకే అండి.
మేడం మేడం నేను దూరదర్శన్ నుంచి మేడం.
యా అండి.
కొన్ని పబ్లిక్ ప్లేసెస్ని నేర చరిత్రలు కొన్ని ఆక్రమించుకొని వ్యాపారాలు చేయడం వాళ్ళకి అడ్డాగా మారిపోయింది మేడం. అవి ఇప్పుడు ట్రాఫిక్ కానీ పోలీస్ తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఆ, పరిధిలోనే ఉంటారు. దాన్ని కంట్రోల్ చేయకపోవడం అనేది పబ్లిక్ చాలా ఇబ్బందిగా ఉంది.
సో ఇటువంటి పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడం కానీ, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ క్రియేట్ అయ్యేటప్పుడు ఆబ్వియస్లీ మనం అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి యాక్ట్ చేస్తాము. దాని ప్రకారంగా మీరు చెప్పినట్టు ఎనీథింగ్ మా నోటీస్కి తీసుకురండి. We'll ensure that we'll find a solution. Okay.